ఈ ఆలయంలో శివలింగానికి ఒక్కసారి అభిషేకం చేస్తే సుమారుగా 1,00,000 సార్లు చేసినట్టేనటండి. ఎందుకంటే ఇక్కడ ఆలయ మండపానికి 108 స్తంభాలు, ఒక్కో స్తంభానికి సుమారుగా 1108 శివలింగాలు, ఆ స్తంభం యొక్క మూలంలో అభిషేకానికి అనువుగా ఉండేలాగా చక్కటి మినీ శివలింగం. ఈ 108 మినీ శివలింగాలకి మనం ఎప్పుడైతే అభిషేకం చేస్తామో ఆ అభిషేకం చేసిన నీరు గర్భాలయంలో ఉన్న బంగారు శివలింగం మీద దారగా పడుతుంది. అందుకేనేమో మాల వేసిన అయ్యప్ప స్వాములు ఎక్కువగా ఇక్కడ అభిషేకం చేస్తూ కనిపించారు. ఇలా అభిషేకం చేయడానికైతే బకెట్లతో నీళ్లు ఆలయం వారే అందిస్తున్నారు. ఈ సర్వీస్ నిమిత్తం ఎన్ని బకెట్ల నీళ్లు కావలసిన ఆలయం వారు వన్ టైం ఛార్జ్ లాగా 20 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. అంతేకాదు, ఈ ఆలయంలోని బంగారు శివలింగం నీళ్లతో అభిషేకిస్తున్నంతసేపు బంగారు రంగులోను, అభిషేకం ఆగినప్పుడు వెండి రంగులోను దర్శనమిస్తుంది. ఈ ఆశ్రమంలో అయితే భూగర్భ వెంకటేశ్వర స్వామిని, బియ్యాన్ని మాత్రమే దక్షిణగా తీసుకునే అన్నపూర్ణాదేవిని, ఇష్టకామేశ్వరి దేవిని కూడా దర్శించుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో కుటుంబ సమేతంగా 1,00,000 శివలింగాలకి అభిషేకం చేసుకోవాలంటే మాత్రం తూర్పు గోదావరి జిల్లాలోని రాజమండ్రి నుండి 35 కిలోమీటర్ల దూరంలో బిక్కవోలు మండలంలో ఇలపల్లి అనే గ్రామంలో ఉంటుంది శ్రీ సత్యరామ్ తిలక్ ఆశ్రమం.